ఇది దేవుడు రాసిన కథ కాదు, ఒక పెద్ద వ్యవస్థలో దాగి ఉన్న భయంకరమైన లోపం బయటపడిన కథ. ఈ కథ విన్నాక టీచర్ అనే మాటకి గౌరవం కాదు, ఒక భయం కూడా గుర్తుకు వస్తుంది. ఎందుకంటే గుజరాత్ లోని సూరత్ నగరంలో జరిగిన ఈ ఘటన ఒక తల్లిదండ్రి ఊహించినంత దారుణంగా జరిగింది. ఏప్రిల్ ఇరవై ఐదు మధ్యాహ్న సమయం, సూరత్ లోని ఒక సాధారణ రెసిడెన్షియల్ సొసైటీ. ఆ రోజు ఎవ్వరికీ ఏమీ అనుమానం రాలేదు. ఎందుకంటే అక్కడ ఒక టీచర్ తన విద్యార్థితో బయటకు వెళ్తుంది అంతే. కానీ అదే రోజు సాయంత్రం నుంచి ఆ కుటుంబం మొత్తం నరకం చూసింది. ఎందుకంటే ఆ టీచర్ తీసుకువెళ్ళింది ఒక పదమూడు ఏళ్ల బాలుడిని. ఆమె వయస్సు ఇరవై మూడు ఏళ్లు. పేరు బయటికి రావడం కంటే ఆమె చేసిన పని దేశాన్ని షాక్ కి గురి చేసింది. ఈ బాలుడు గత మూడు సంవత్సరాలుగా ఆమె దగ్గర ట్యూషన్ తీసుకుంటున్నాడు. మొదట్లో అది సాధారణ గురు శిష్యుల సంబంధమే. తల్లిదండ్రులు పూర్తిగా నమ్మారు. మేడం చాలా మంచిది, పిల్లాడిని బాగా చూసుకుంటుంది అని చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసేలా చెప్పారు. కానీ ఆ నమ్మకమే ఈ కథలో అత్యంత ప్రమాదకరమైన ఆయుధంగా మారింది. గత ఏడాది నుంచి ఆ బాలుడు ఆమెకు ఏకైక విద్యార్థి. రోజు గంటలు గంటలు కలిసి ఉండటం, చదువు, మాటలు మొదట, ఆ తర్వాత వ్యక్తిగత విషయాలు, పిల్లాడి బలహీనత, భయాలు, ఆశలు అన్నీ ఆమెకి తెలిసిపోయాయి. పోలీసుల మాటల్లో చెప్పాలంటే ఇదే గ్రూమింగ్. మెల్లగా మానసికంగా పిల్లాడిని తన కంట్రోల్లోకి తెచ్చుకునే ప్రక్రియ. ఏప్రిల్ ఇరవై ఐదున పగటిపూటనే ఆమె స్లింగ్ బ్యాగ్ వేసుకుని ఆ బాలుడితో కలిసి బయటికి వెళ్ళింది. సీసీటీవీ ఫుటేజ్ లో అది స్పష్టంగా కనిపించింది. ఇది కిడ్నాప్ కాదు అనిపించేలా. కానీ నిజానికి అది ముందే ప్లాన్ చేసిన పరారీ. ఆ వీడియోనే తర్వాత ఈ కేసులో కీలక ఆధారంగా మారింది. సాయంత్రం అవుతుంది, బాలుడు ఇంటికి రాకపోవడంతో సాయంత్రం అవుతున్న పిల్లాడు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కంగారు పడ్డ తల్లిదండ్రులు చుట్టుపక్కల వెతికారు. చివరకు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అప్పుడే పోలీసులకు సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. ఒక టీచర్ ఒక విద్యార్థి కలిసి వెళ్లడం అప్పుడే పోలీసులకు అర్థమైంది. ఇది సాధారణ మిస్సింగ్ కేసు కాదు. ఇంతలో మరో షాక్. పోలీసులకు సమాచారం వచ్చింది, ఆ టీచర్ గర్భవతి అని. వైద్య పరీక్షల్లో తేలింది ఐదు నెలల గర్భం. ఇంకా పెద్ద షాక్ ఏమిటంటే ఆ గర్భానికి తండ్రి ఆ పదమూడేళ్ల బాలుడేనని ఆమె చెబుతుంది. ఆ ఒక్క మాటతో కేసు దిశ పూర్తిగా మారిపోయింది. వెంటనే డిఎన్ఏ పరీక్షలు చేయించారు. పోలీసుల విచారణలో బయటపడిన నిజాలు మరింత భయంకరంగా ఉన్నాయి. లైంగిక సంబంధం ఒక్కసారిగా జరగలేదు, నెలల తరబడి కొనసాగింది. ఇద్దరూ అంగీకరించారు. మొదట ట్యూటర్ ఇంట్లోనే లైంగికంగా కలిశారు. ఆ తర్వాత పరారీలో ఉన్నప్పుడు వడోదరాలోని ఒక హోటల్లో కలిశారు. ఆ మాటలు విన్న పోలీసులే షాక్ అయ్యారు. పరారీ సమయంలో వారు ఒక నగరంలో ఆగలేదు. వడోరా, అహ్మదాబాద్, ఢిల్లీ, జైపూర్, బృందావన్ ఇలా దేశం మొత్తం తిరిగారు. ఇది ప్రేమ, పారిపోవడమా లేక ఆధారాలు చెరిపేసే ప్రయత్నమా అన్న సందేహం పోలీసులను వెంటాడుతుంది. చివరికి నాలుగు రోజులు గాలింపుల తర్వాత గుజరాత్ రాజధాని సరిహద్దుల్లోని వారిని పట్టుకున్నారు. ఈ కేసు బయటకు రాగానే దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అబ్బాయే తప్పు చేశాడా అనే ప్రమాదకరమైన ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. కానీ చట్టం సృష్టి పద్దెనిమిదేళ్లలోపు పిల్లవాడు మైనర్, అతడి సమ్మతి చట్టపరంగా చెల్లదు. ఇది స్పష్టమైన పోక్సో నేరం, అధికార దుర్వినియోగం, నమ్మక ద్రోహం.
పోలీసులు భారతీయ న్యాయ సంహిత కింద కిడ్నాప్ కేసు, అలాగే పోక్సో చట్టం కింద తీవ్రమైన సెక్షన్లు నమోదు చేశారు. న్యాయ నిపుణులు ఒక్క మాట చెబుతున్నారు, ఈ కేసు ఒక వ్యక్తి తప్పు మాత్రమే కాదు, ఇది ఒక వ్యవస్థ వైఫల్యం. ఇంట్లో కాదు, స్కూల్లో కాదు, ట్యూషన్ సెంటర్లలో పిల్లలు ఎంత సురక్షితంగా ఉన్నారు అనే ప్రశ్న. ఈ కథలో నిజంగా బాధితుడు ఎవరు? ఆ పదమూడు ఏళ్ల బాలుడు. అతడి బాల్యం, అతడి మానసిక స్థితి, అతడి భవిష్యత్తు. ఈ ఒక్క ఘటన అతన్ని జీవితాంతం వెంటాడే అవకాశం ఉంది. ఒక టీచర్ చేసిన తప్పుకు ఒక చిన్నారి జీవితమే మూల్యం చెల్లిస్తుంది. ఈ కథ మనకి ఒక హెచ్చరిక. టీచర్ అంటే దేవుడు అనే భావనలతో పిల్లలను వదిలేయకూడదు. నమ్మకం అవసరం, కానీ అంధనమ్మకం కాదు. ప్రతి తల్లిదండ్రి ఈ కథ విన్నాక ఒక్కసారి ఆలోచించాలి. మన పిల్లలు ఎక్కడున్నారు, ఎవరి దగ్గర చదువుతున్నారు, వాళ్లతో ఎవరు ఎంత సమయం గడుపుతున్నారు. ఇది ప్రేమ కథ కాదు, ఇది ఒక నేరం కథ. ఇది రొమాన్స్ కాదు, ఇది రేప్. ఇది అలాట్మెంట్ కాదు, ఇది కిడ్నాప్. ఈ తేడా అర్థం కాకపోతే సమాజమే మళ్లీ మళ్లీ ఇలాంటి కథలు వినాల్సి వస్తుంది. ఇది సూరత్ లో జరిగిన ఒక కేసు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి తల్లిదండ్రికి ఒక హెచ్చరిక. ఒక టీచర్ తప్పు చేస్తే అది ఒక వ్యక్తి నేరం కాదు, ఒక తరం మీద పడే గాయం. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు స్టోరీ. ఈ స్టోరీ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. అలానే మీరు గనక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో క్రైమ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు. జై హింద్.